సమాజంలో ఎంతో పవిత్రమైన వైద్య వృత్తికి ఎలాంటి భంగం వాటిల్లకుండా మచ్చలేని విధంగా తీర్చిదిద్దేందుకు సంబంధిత వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారుల సమక్షంలో పోలీస్ మరియు పొలిటీషియన్లను సమన్వయం చేసుకుంటూ స్వాగతించదగిన నిర్ణయాలతో ముందడుగు వేయాలని వైద్యులకు సూచించారు ఎమ్మెల్యే శంకర్ ఇంటర్నేషనల్ డాక్టర్స్ డే పురస్కరించుకొని రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రముఖ వైద్యుల సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ శ్రేణులతో కలిసి హాజరయ్యారు అనంతరం సభను ఉద్దేశించి మాట్లాడిన డాక్టర్లు నాయకులు వైద్య వృత్తిపై పరస్పరం సలహాలు సూచనలు చేసుకున్నారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ దేశంలోనే పవిత్రమైన వృత్తుల్లో వైద్య వృత్తి ప్రత్యేకమని అలాంటి వృత్తిలో కొనసాగుతూ ఆసుపత్రులు నిర్వహిస్తున్న డాక్టర్లు రోగి ప్రాణాలు కాపాడే క్రమంలో అనుకోని అనర్థంపై స్పందించే తీరు సంబంధం లేని వ్యక్తులు చెడు మార్గంలో క్షణికావేశంతో జరిపే దాడులను ఉపేక్షించబోమని పేర్కొన్నారు పట్టణంలోని డాక్టర్లు సంబంధిత వైద్య ఆరోగ్య శాఖ పోలీస్ శాఖ పొలిటీషియన్లను సమన్వయం చేసుకుంటూ వైద్యులు ఆసుపత్రులపై జరిగే దాడులకు చెక్ పెట్టేలా అందరి ఆమోదంతో నిరాటంకంగా వైద్య సేవలు కొనసాగే నిర్ణయాన్ని కృషి చేయాలని పిలుపునిస్తూ అన్ని విధాల అండగా ఉంటామని హామీ ఇచ్చారు ఏసీపీ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ దైవంతో సమానమైన వైద్యులు మెజార్టీగా ఆస్పత్రికి వచ్చిన పేషెంట్ కండిషన్పై క్లారిటీ ఇచ్చే పొజిషన్లో ఉంటారని వృత్తిరీత్యా అనుకోని సంఘటనలు జరిగిన కేస్ షీట్ ఆధారంగానే తదుపరి లీగల్ విచారణ కొనసాగుతుందని పేర్కొంటూ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు డిప్యూటీ డిఎంహెచ్ఓ విజయలక్ష్మి మాట్లాడుతూ మూడున్నర దశాబ్దాల కఠోర తపస్సుకు నిదర్శనమే సూపర్ స్పెషాలిటీ వైద్యులని సమాజంలో బలం సంతోషం విశ్వాసం నమ్మకం వంటి పునాదులపై అందిస్తున్న సేవలను గుర్తించిన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఒకటో తేదీని డాక్టర్స్ డేగా పరిగణించినట్లు తెలిపారు భారతం గర్వించదగ్గ ప్రముఖ వైద్యుడు ఇండియన్ మెడికల్ కౌన్సిల్ అధ్యక్షుడిగా వైద్య వృత్తికి వన్న తెచ్చిన మహనీయుడు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ప్రజాసేవలోనూ వైద్య సేవలు అందించిన ఉత్తముడు డాక్టర్ బిదం రాయ్ అని తెలిపారు అలాంటి వ్యక్తి జయంతి వర్ధంతులను పురస్కరించుకొని ఆయన చేసిన సేవా స్ఫూర్తికి నిదర్శనంగా డాక్టర్స్ డే ఎంతో విశిష్టత పొందిందని తెలిపారు షాద్నగర్ పట్టణంలోనూ ఏళ్ల తరబడి వైద్య రంగంలో విశిష్ట సేవలందించిన బీసీ రాయులు చాలానే ఉన్నారని వారు కూడా తమ వృత్తికి వన్నె తెచ్చేలా ప్రజలకు సేవలందించారని తెలిపిన ఆమె తల్లి బిడ్డకు జన్మనిస్తే వైద్యుడు పునర్జన్మనిస్తాడని మరి అలాంటి వైద్యులపై వాస్తవాలకు విరుద్ధంగా ఎవరో వైద్యులు ఎక్కడో చేసిన తప్పుకు అసలైన వైద్యులపై లేనిపోని అపవాదులు మోపేలా వార్తాకథనాలు వెలువడడంతో వృత్తి పట్ల నిబద్ధత ప్రశ్నార్థకంగా మారుతుందని ఆసుపత్రులు వైద్యులపై వచ్చే ఆరోపణలను లోతుగా బేరీజు వేసుకొని వాస్తవాలను ప్రచారం చేయాలని ఆమె మీడియాకు విజ్ఞప్తి చేశారు ఐఎంఏ అధ్యక్షుడు నాగవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ చదవటం ఎంతో కష్టతరమని అలాంటి వృత్తిని ఇష్టంగా ఎంచుకొని చదివి డాక్టర్గా స్థిరపడాలనుకునే అప్కమింగ్ వైద్యులకు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ డాక్టర్స్ డే సందర్భంగా తనను సన్మానించినందుకు ధన్యవాదాలు తెలిపారు స్టేట్ కౌన్సిల్ మెంబర్ డాక్టర్ చందులాల్ రాథోడ్ మాట్లాడుతూ వైద్య రంగంలో రాయ్ చేసిన సేవలను కొనియాడారు ప్రపంచవ్యాప్తంగా కరోనా విపత్కర పరిస్థితుల్లో సకల మానవళి క్షేమానికై తమ ప్రాణాలను పనంగా పెట్టి ఎంతోమంది రోగులకు పునర్జన్మ ప్రసాదించి అసూలు బాసిన డాక్టర్ల సేవకు విరుద్ధంగా తమ వృత్తి ధర్మంలో చేస్తున్న సేవలకు భిన్నంగా ప్రవర్తిస్తూ డాక్టర్ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలా ప్రవర్తించడం సరైనది కాదని అలాంటి విపత్కర పరిస్థితుల్లో ఎలాంటి అవంచనీయ ఘటనలు చోటు చేసుకోకుండా రాజకీయ నాయకులు పోలీసులు తమకు అండగా నిలిచి వాస్తవ కోణంలోనే న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు

దేశంలో సమాజంలో ఏవైనా పవిత్రమైన వృత్తులు అంటే ఉపాధ్యాయ వృత్తి రెండవది డాక్టర్ల వృత్తి కాబట్టి ఈ దేశానికి సమాజానికి పెద్ద ఉపయోగపడే వృత్తిని ఉండే కాబట్టి మనమందరం కూడా అత్యంత పవిత్రంగా భావించే ఈ వృత్తులను మనకు సర్వ గర్వకారంగా ఉండదు మన శాసన నియోజకవర్గంలో కూడా వారిని సన్మానించుకోవడం వారికి గౌరవించుకోవడం మన బాధ్యతగా బట్టే ఈ కార్యక్రమాన్ని నేను హాజరు కావడం జరిగింది డాక్టర్లతో కూడా అన్ని విషయాలు కూడా వారు కూడా సమాజంలో జరుగుతున్న విస్తృత శ్రేష్టలు అనుకోండి వారి హాస్పిటళ్ళ మీద ఆరోపణలు అనుకోండి ఒక సంబంధం లేని వాళ్ళు కూడా ఇబ్బందుల గురించి కూడా వారు చెప్పడం జరిగింది కాబట్టి మేము కూడా ఒక రాజకీయ నాయకునిగా ఒక నియోజకవర్గం ఎమ్మెల్యేగా వారికి కూడా నేను కూడా అన్ని విషయాలు కూడా వారికి లంకుశంగా వారికి చెప్పడం జరిగింది ఇలా సమాజంలో చెడు జరగడానికి కొందరు ప్రోత్సహిస్తూ ఉంటారు అటువంటి ప్రోత్సహించవాలన్న అరికర్తలు తప్పకుండా సంబంధిత అధికారులతోని పోలీస్ శాఖతోని రాజకీయ నాయకుల అందరం కలిసి కూడా ఈ యొక్క పవిత్రమైన వృత్తికి ఏదైనా మచ్చ రాకుండా భంగం కలగకుండా హాస్పిటల్ మీద ఇబ్బందులు పెట్టకుండా అన్ని చర్యలు తీసుకోవడానికి ఒక కి ఏదో ఒక మీటింగ్ పెట్టి ఆ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి వారు కూడా ఈ యొక్క డాక్టర్స్ డే సందర్భంగా ఒక హామీ ఇవ్వడం జరిగింది అంతర్జాతీయ డాక్టర్స్ సందర్భంగా షాద్ నగర్ డివిజన్లో ఉన్న డాక్టర్స్ అందరికీ హృదయపూర్వక డాక్టర్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఒక డాక్టర్ కావాలంటే వాళ్ళ జీవితం అనేది చాలా త్యాగం చేశారు వాళ్ళ పర్సనల్ లైఫ్ కానీ ఎంతో డెడికేషన్ అయితే కానీ ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే కానీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అయి బయటికి రాలేరు కాబట్టి వేరే ప్రొఫెషనల్ కంటే డాక్టర్లు చేసే డెడికేషన్ అనేది చాలా ఎక్కువ వీళ్ళు ఒక సొసైటీకి ఒక మోర్ హ్యాపీనెస్ అండ్ స్ట్రెంథనింగ్ అండ్ హోప్ఫుల్ తర్వాత వాళ్ళొక నమ్మకాన్ని అనేది ఈ సొసైటీకి అందిస్తారు కాబట్టి ఏ డిపార్ట్మెంట్కి లేకుండా ఒక ప్రత్యేకమైన డే ఈ డాక్టర్స్ ఉండాలనేది మన ఇండియన్ గవర్నమెంట్ దీన్ని డాక్టర్స్ డేగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి జులై ఒకటో తారీఖున డాక్టర్స్ డేగా దీన్ని పరిగణలోకి చేసి మనకి ఈ డేని వాళ్ళు మనకు కండక్ట్ చేయడం జరిగింది మెయిన్గా ఈ డాక్టర్స్ డే అనుకో ఒక చిన్న ఒక స్టోరీ ఉంది బీసీ రాయ్ బిదెన్ చంద్ర డాక్టర్ బిదేన్ చంద్ర రాయ్ ఒక ఇండియన్ గొప్ప ఫిజిషియన్ ఆయన ఆయన వర్ధంతి అండ్ జయంతి ఈ రోజే కావడం వల్ల దానికి ఒక విశే విశేషం అనేది చేకూర్చడం జరిగింది ఆయన ఏంటంటే మన ఇండియాకి లండన్లో చదివేసి ముప్పై సార్లు ఆ ఒక ఇండియన్ లండన్ యూనివర్సిటీకి ఆయన అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసము వాళ్ళ థర్టీ టైమ్స్ రిజెక్ట్ చేసిన ఆయన ఒక ఏషియన్ స్టూడెంట్ అని చెప్పేసి రిజెక్ట్ చేసేసి తర్వాత ముప్పైసారి ఆయనకి అప్లికేషన్ అక్కడ జాయిన్ కావడం వల్ల పోస్ట్ గ్రాడ్యుయేషన్ లండన్లో చేసుకుని తర్వాత కలకత్తాలో ఆయన ప్రాక్టీస్ చేయడం జరిగింది ఒక డాక్టర్ అయ్యింది కూడా సొసైటీకి ఆయన ఎంతో మేలు చేశారు ఎన్నో ఇన్స్టిట్యూట్స్ తర్వాత విక్టోరియా మెమోరియల్ అని నెహ్రూ కమలా నెహ్రూ ఇన్స్టిట్యూట్ అని ఎన్నో మెడికల్ కాలేజెస్ని ఆయన స్థాపించేసి చాలా సేవ చేశారు తర్వాత వెస్ట్ బెంగాల్కి ఆయన ఫోర్టీన్ ఇయర్స్ ఏకదాటిగా ఆయన సీఎంగా పదవిని చేసేసి డైలీ టూ త్రీ అవర్స్ కూడా పేషెంట్లను ఆయన సర్వీస్ చేయడం జరిగింది తర్వాత మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కూడా ఆయన అధ్యక్షుడు అధ్యక్షుడిగా చేయడం జరిగింది అట్లా డాక్టర్స్కి ఒక వన్నె తెచ్చిన మనిషి బీసీ రాయ్ సో మన షాద్ నగర్కి చెప్పాలనుకుంటే ఎంతోమంది బీసీరా లాంటి డాక్టర్ చాలామంది ఉన్నారు ఎందుకంటే సార్ ఇంతకుముందు చెప్పినట్లు సీనియర్ డాక్టర్ చాలామంది ఉన్నారు వాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఒకటే ప్లేస్లో ఉండేసి వాళ్ళ లైఫ్ని ధార పోసేసి ఎంతోమంది పేషెంట్లకి ప్రాణాలు పోషించారు తల్లి ఒక జన్మనిస్తే డాక్టర్ మాత్రం పునర్జన్మనిస్తారు అట్లాంటి పునర్జన్మ ఇచ్చిన డాక్టర్ల మీద నిజంగా సొసైటీకి కొంతమంది డాక్టర్లు చేయడం చెడు చేయడం వల్ల అదే చెడుని అందరు డాక్టర్స్కి అవలంబిస్తున్నారు అది కరెక్ట్ కాదు ఈ కరెక్ట్ కాదని ఒక మంచి మెసేజ్ని మంచి సందేశాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళడం మీడియా మిత్రులకు తప్ప ఈ విషయం అనేది ఎవరికి జరగదు కాబట్టి మీరు ఒక విషయాన్ని బయటికి పెట్టే ముందు వంద సార్లు ఆలోచించి అది ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది కరెక్ట్గా ఆలోచించి మీరు బయట పెట్టడం మంచి ఉంటుంది ఎందుకంటే అట్లా బయట మీరు పెడతారు కానీ మీరు ఇంటికి వెళ్ళిపోతారు కానీ ఆ పెట్టిన చెడు విషయము ఆ డాక్టర్లకు ఎంతో బాధిస్తుంది ఒక డాక్టర్ కావాలంటే ఒక తపస్సు చేస్తే థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ లైఫ్ని డెడికేట్ చేస్తే ఒక డాక్టర్ బయటకు రాలేదు అట్లాంటి డాక్టర్ గురించి మీరు చెడుగా రాస్తే వాళ్ళు మనసు ఎంతో నొచ్చుకుంటుంది వాళ్ళు ప్రాక్టీస్ చేయాలన్న భయభ్రాంతులు అవుతారు కాబట్టి మీరు సొసైటీలో ఒక మంచి మెసేజ్ డాక్టర్ల గురించి ఇవ్వాలని మీ అందరికీ నేను వచ్చినందుకు మీరందరూ హెల్ప్ చేస్తున్నారు ఇంకా బాగా చేయాలని నేను మనసారా కోరుతున్నాను డాక్టర్ డాక్టర్స్ని సన్మానించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒక డాక్టర్ అంటే ఎంత కష్టపడాలి ఎనిమిదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు నీట్ కోచింగ్స్ నీట్ దాంట్లో కష్టపడి సీట్ సంపాదించి దాని తర్వాత ఎంబీబీఎస్ కష్టపడి చదివి దాని తర్వాత పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి తర్వాత సూపర్ స్పెషాలిటీ చేసి సెటిల్ అవ్వడానికి ఎంతో కష్టపడుతున్న విద్యార్థులకి దాని తర్వాత భవిష్యత్తు బాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ డాక్టర్స్ డే సందర్భంగా మాకు సన్మానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జులై ఒకటి అంతర్జాతీయ డాక్టర్స్ డే దినోత్సవం బీసీ రాయ్ యొక్క గౌరవార్థం ఆయన చనిపోయిన రోజు ప్లస్ పుట్టినరోజు కాబట్టి ఆయన పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉండే అదే ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ నేషనల్ మెడికల్ అసోసియేషన్ కానీ స్థాపించినటువంటి మహనీయులు తను ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఒక రెండు గంటలు ప్రజలకు సేవ చేసే చేస్తుండేవారు కాబట్టి తన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు అంతర్జాతీయ డాక్టర్ దిన జరుపుకుంటున్నాం ఇటువంటి డాక్టర్స్ ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం కోవిడ్లో ఎంతమంది డాక్టర్స్ చచ్చిపోయారో తన యొక్క ప్రాణాలని అడ్డం పెట్టి దేశమే ప్రపంచం ప్రపంచమంత మానవాళని ముందుకు నడిపించి వాళ్ళ యొక్క ఆరోగ్య ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి చూసినటువంటి డాక్టర్లు ఒక రెండు వేల నుంచి రెండు వేల వందల మంది వరకు చనిపోయారు కానీ ఎంతో ధైర్యంతో అటువంటి చేసిన డాక్టర్లు ఈరోజు మనం చూస్తున్నాం ఎక్కడెక్కడైతే చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు డాక్టర్గా ఒక వృత్తితో ధర్మంతో నేను చేస్తున్నాం తప్ప కానీ వాళ్ళ చిన్న చిన్న సంఘటనలు మాకు అవి సంబంధం లేకున్నట్టు విన్నా కానీ ఎవరో వచ్చేసి దాడులు చేయడం అటువంటి చేయడం వల్ల డాక్టర్ యొక్క వృత్తికి అగౌరవపరచడం అదేవిధంగా ఒక మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి జరగద్దని మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఇటువంటి ట్రీట్మెంట్ ఒక మారుమూల పల్లెల్లో చేయాలంటే అది ఎంతో కష్టంగా కొనుక్కునేది హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడానికి కొన్ని కోర్టులలో అయిపోతుంది ఆ కోట్లలో మేము అంత పెట్టి ఇక్కడ చేసినా కానీ దానికి రెవెన్యూ కూడా రావడం అంత లేదు అయినా కానీ ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నాం ఎందరినీ చూస్తున్నాం అంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మేము నడుచుకుంటున్నాం కాబట్టి ఏది ఏమైనా కానీ ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి ఇది మనకైతే ప్రజలకు కానీ ఇది ఒక సమాజానికి మంచిది కాదనేది నేను కోరుకుంటున్నా ఇటువంటిది జరగవద్దనేది మేము ఆశిస్తున్నాం దీనికోసం మాకు లీడర్స్ కానీ అదేవిధంగా మాకు పోలీస్ కానీ ప్రొటెక్షన్ ఇస్తే బాగుంటుందని ఇంకోటి మంచి డబ్బులున్న పేషెంట్స్ ఎక్కడైనా కానీ హైదరాబాద్ వెళ్ళిపోతారు ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మారుమూల గ్రామాల నుంచి కానీ చదువు రాని వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ ఆరోగ్యం మీద అవగాహన లేని వాళ్ళు కానీ వస్తారు కాబట్టి వాళ్లకు ట్రీట్మెంట్ చేసే క్రమం లోపల వాళ్ళు ఎందుకంటే ఎండ్ స్టేజ్ డిసీజ్లో వస్తారు కాబట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేసే క్రమం లోపల కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరిగి వాళ్ళ ప్రాణాలు పోచ్చు సో వాటిని చిన్న చిన్నగా చూసేసుకొని వాటిని పేషెంట్కి సంబంధం లేని వాళ్ళు వచ్చేసి అక్కడ డాక్టర్స్ మీద అమానుష్యంగా దాడి చేయడం ఫర్నిచర్ను పలగొట్టడం ఏది ఏమైనా కానీ ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొని అయితే చేసుకున్నారో వాటి అంతర్నీ ధ్వంసం చేయడం జరుగుతుంది దానివల్ల మా ఆ డాక్టర్ యొక్క మానసిక స్థైర్యం ఆ యొక్క చేయడం నేను ఎందుకు చేయడం అనేది అనేది అనిపిస్తుంది కాబట్టి ఇటువంటి జరగద్దని కోరుకుంటూ ఈ డాక్టర్స్ ద్వారా ప్రతి సమాజంలో సాధనగా చుట్టుపక్కల కానీ శాతనగర్లో కానీ ఇంకా దేశం మొత్తంలో డాక్టర్ మరొకసారి డాక్టర్స్ శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు థ్యాంక్ యూ అండ్ జై హింద్